Hi friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో అయితే పెండింగ్ పథకాల యొక్క డబ్బులనైతే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామంది ఫ్రెండ్స్కి అయితే రీచ్ అవ్వాలి. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. పెండింగ్ పథకాల యొక్క అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న ప్రజలకు నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. పెండింగ్ పథకాల కింద అర్హత ఉండి కూడా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది ఎవరికైతే రిలీజ్ అవ్వలేదో అలాంటి వారికైతే నిజంగా ఇది ఒక మంచి శుభవార్త. సో ఫ్రెండ్స్, డబ్బులనైతే రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ పథకాలకు సంబంధించిన నిధులనైతే జనవరి 5వ తారీఖున పెండింగ్ పథకాల యొక్క అమౌంట్స్ అర్హత పొందిన ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకైతే గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెండింగ్ పేమెంట్స్ కింద డబ్బులనైతే విడుదల చేస్తున్నారు జనవరి 5వ తారీఖున. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పథకాలు మనం చూసుకున్నట్టయితే Ammavodi, Chedodu, YSR Rythu Bharosa, YSR Cheyutha, అదేవిధంగా కాపు నేస్తం, ఈబీసీ నేస్తం. సో ఫ్రెండ్స్, అదేవిధంగా జగనన్న అమ్మఒడి, ఈ పథకాలకు సంబంధించి ఎవరికైతే అర్హత పొంది ఉండి డబ్బులు అయితే పడలేదో అలాంటి వారికైతే పెండింగ్ పేమెంట్స్ కింద జనవరి 5వ తారీఖున డబ్బులు వేస్తుంది మన.